నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే బ్యాడ్ లక్ అంటే ఆయనదే. గెలిస్తే కేంద్ర మంత్రి అయ్యే ఛాన్స్ ఉండేది. కానీ ఏం లాభం, కూటమి ఘన విజయం సాధించినా గెలుపును ముద్దాడలేకపోయారు. నియోజకవర్గ ప్రజలకు పెద్ద ఎత్తున పరిచయం లేని నాయకులు ఎందరో కూటమి ప్రభంజనంలో గెలుపొందారు. కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు చివరి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఆ నేత మాత్రం విజయం సాధించలేకపోయారు. ఓడిపోయి నిరాశలో కూరుకుపోయారు. మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డిని దురదృష్టం వెంటాడింది. వైసీపీపై ఇంత వ్యతిరేకత వచ్చినా ఈ ఎన్నికల్లో కిరణ్ కుమార్ రెడ్డి గెలవలేకపోయారు. అన్నీ కలిసొస్తే మోదీ క్యాబినెట్లో చోటు దక్కించుకునేవారనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఓటమి పాలవడంతో మంచి అవకాశం చేజారిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. నిజానికి రాజంపేట నియోజకవర్గం ఆయనకు కొట్టిన పిండి. సామాజిక పరంగా పట్టున్న ప్రాంతం ఇది. రెడ్డి సామాజిక వర్గంతో పాటు కూటమిలో ఉండడంతో TDP, జనసేన ఓట్లు పెద్ద ఎత్తున బదిలీ అవుతాయని ఆయన భావించారు. అందుకోసమే తన శత్రువు పెదిరెడ్డి రామచంద్రారెడ్డి కుమారుడు మిథున్ రెడ్డిని ఓడించాలని బరిలోకి దిగారు. జనసేన మద్దతు ఉండడంతో బలిజ సామాజిక వర్గం కూడా తనకు అండగా నిలుస్తుందని భావించారు. కానీ ఆయన ఆశలన్నీ అడియాసలయ్యాయి. మిథున్ రెడ్డి చేతిలో ఓటమి పాలయ్యారు. ఇదే పార్లమెంట్ పరిధిలో పీలేరులో ఆయన సోదరుడు కిషోర్ కుమార్ రెడ్డి TDP తరఫున పోటీ చేసి గెలిచారు. కానీ కిరణ్ కుమార్ రెడ్డి మాత్రం గట్టెక్కలేకపోయారు. కిరణ్ కుమార్ రెడ్డి ఓటమికి అనేక కారణాలు కనిపిస్తున్నాయి. రాజంపేట పార్లమెంట్ పరిధిలో జరిగిన భారీ క్రాస్ ఓటింగ్ బీజేపీ ఎంపీ అభ్యర్థి కొంప ముంచిందని అంటున్నారు. కూటమి అసెంబ్లీ అభ్యర్థులకు ఓటు వేసిన వారంతా పార్లమెంటు విషయంలో క్రాస్ ఓటింగ్కు పాల్పడ్డారంట. ఏది ఏమైనా పార్టీలు మారినా ఫలితం లేకుండా పోయింది. 10 ఏళ్ల పాటు వెయిట్ చేసి మళ్లీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చిన హోరుగాలిలోనూ ఆయన గెలవలేకపోయారు. దీంతో కిరణ్ కుమార్ రెడ్డి రాజకీయ భవితవ్యం ఏంటి అనేదే ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మొత్తంగా 10 ఏళ్ల పాటు పోటీకి దూరంగా ఉన్న కిరణ్ కుమార్ రెడ్డి అంది వచ్చిన అద్భుత అవకాశాన్ని ఒడిసిపెట్టుకోలేకపోయారని మాజీ సీఎం పైన అంతా జాలి చూపిస్తున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరిచ్చిన సపోర్ట్తోనే మేము 70Kకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని 100Kలో నిలబెట్టాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సినంత ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.